Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఈరోజు ఒక లక్ష ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh thirty thousand boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా అలాగే మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు స్టాక్ వచ్చి అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో పది శాతం వరకు స్టాక్ అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో పన్నెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్. చూద్దాం ఈ రెండు మార్కెట్ల ధరలు ఈరోజు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.